Sizzling Animation Stories.
నిద్రించే యువరాణి. పూర్వం అవంతిపురం అనే అందమైన సామ్రాజ్యంలో వశిష్ఠవర్మ అనే రాజు, దేవాంశిక అనే రాణి నివసించేవారు. వశిష్ఠవర్మ పరిపాలనలో ప్రజలు సుఖసంతోషాలతో హాయిగా జీవించేవారు. కానీ వశిష్ఠవర్మకు సంతానం కలగలేదు. వశిష్ఠవర్మ మరియు దేవాంశిక సంతానం కోసం ఎప్పుడూ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండేవారు.
ఓ పరమాత్ముడా, మాకు ఒకే ఒక్క కోరిక ఉంది. దయచేసి మాకొక బిడ్డను ప్రసాదించు. ఇంతకు మించి నేను ఇంకేం కోరుకోము.
అని దేవునికి విన్నవించుకుంటూ ఉండేవారు. ఒకరోజు మహారాణి కొలనులో సేద తీరుతూ ఉండగా కొలను పక్కనే ఉన్న ఒక కప్ప మహారాణితో ఇలా చెప్పింది.
మహారాణి గారు, మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. వచ్చే ఏడాది మీకు బిడ్డ పుట్టబోతుంది.
కప్ప ఊహించినట్లుగానే దేవాంశిక మహారాణికి ఒక అందమైన కుమార్తె జన్మించింది. కూతురి రాకతో వశిష్ఠవర్మ చాలా ఉద్వేగానికి లోనయ్యాడు. పెద్ద విందు ఏర్పాటు చేసి తన సన్నిహితులు, బంధువులని పిలిచాడు. అలాగే తన కుమార్తెకు దీవెనలు ఇవ్వడం కోసం దీవెనామూర్తులను కూడా ఆహ్వానించాడు. వశిష్ఠవర్మ సామ్రాజ్యంలో మొత్తం పదమూడు మంది దీవెనామూర్తులు ఉన్నారు. కానీ అతని వద్ద కేవలం పన్నెండు బంగారు పళ్ళాలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఒకరిని విస్మరించి కేవలం పన్నెండు మంది దీవెనామూర్తులను మాత్రమే పిలవాల్సి వచ్చింది. ఉత్సవం ఎంతో వైభవంగా జరిగింది. వశిష్ఠవర్మ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కూతురికి వర్ణిక అని నామకరణం చేశారు. విందు ముగిసే సమయానికి దీవెనామూర్తులు వర్ణిక చుట్టూ చేరి ఆమెకు ఎన్నో బహుమతులు ఇంకా వారి ఆశీర్వాదాలు ఇవ్వడం ప్రారంభించారు. పదకొండవ మహిళ వర్ణికకు బహుమతి ఇస్తూ ఉండగా ఆహ్వానం లేని పదమూడవ మహిళ ఎంతో కోపంతో, ప్రతీకారంతో రాజభవనంలోనికి ప్రవేశించింది. తన పదిహేనవ పుట్టినరోజులో ఈ అందమైన యువరాణి ఒక పదునైన సూదితో తనను తాను గుచ్చుకొని చనిపోతుంది
తన పదిహేనవ పుట్టినరోజులో ఈ అందమైన యువరాణి ఒక పదునైన సూదితో తనను తాను గుచ్చుకొని చనిపోతుంది.
అని శాపించి రాజభవనం నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఈ ఊహించని సంఘటనకు అందరూ నిశ్చేష్టులవుతారు. వశిష్ఠవర్మ మరియు దేవాంశిక ఎంతో బాధపడతారు. చివరికి పన్నెండవ దీవెనామూర్తి వచ్చింది. తాను వర్ణికపై ఉన్న శాపాన్ని తొలగించలేదు, కానీ ఒక వరం మాత్రం ఇస్తుంది.
యువరాణి పదునైన సూదిని గుచ్చుకొని చనిపోదు. కాని తన కోసం పుట్టిన యువరాజు స్పర్శ తగిలే వరకు నిద్రమే ఉంటుంది.
అని చెప్పి వెళ్ళిపోతుంది. యువరాణి పెరిగి పెద్దదైంది. ఆమెకు అందిన వరాలు, ఆశీర్వాదాలు అన్నీ ఆమె రూపంలో, వ్యక్తిత్వంలోనూ ప్రతిబింబిస్తున్నాయి. వర్ణిక ఎంతో మనోహరమైనది, నిరాడంబరమైనది, మధురమైనది, దయగలిగినది, తెలివైనది, ఇంకా ఎంతో అందమైనది. ఆమెను చూసిన వారు ఎవరూ కూడా ఆమెను ఇష్టపడకుండా ఉండలేరు. చూస్తూ ఉండగానే వర్ణిక పదిహేనవ పుట్టినరోజు రానే వచ్చేసింది. ఆ రోజు వర్ణిక ఎంతో అందంగా అలంకరించుకుని కోట చుట్టూ తిరుగుతూ ఉత్సాహంగా గడుపుతుంది. కోట బయట తిరుగుతూ ఉండగా యువరానికి ఒక ఎత్తైన పాత గోపురం కనిపించింది. గోపురం లోపల ఏముందో చూడాలని వర్ణిక మెట్లు ఎక్కి పైకు వెళ్ళి గోపురం తలుపు తీసింది. అక్కడ చిన్న గదిలో ఒక వృద్ధురాలు కూర్చొని ఒక పదునైన సూదిని చేనేత సాధనానికి పెట్టి సాధనాన్ని తిప్పుతూ కనిపించింది.
అమ్మమ్మ గారు, నమస్కారం. మీరిక్కడ ఏం చేస్తున్నారు?
నమస్కారం యువరాణి గారు. నేను సంచులు వేయడం కోసం సాధనానికి తిప్పుతున్నాను.
అవునా? నేనింతకుముందెప్పుడూ ఈ సాధనాన్ని చూడలేను. ఇది చాలా వేగంగా తిరుగుతుంది.
అనుకుంటూ వర్ణిక ఆ సాధనాన్ని తన చేతిలోకి తీసుకొని తిప్పడం ప్రారంభించగానే పదునైన పెద్ద సూది వర్ణిక చేయికి తగిలి స్పృహ తప్పి గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది. ఆ క్షణంలో రాజమందిరం చుట్టూ ఒక పెద్ద వాయుగుండం అలుముకుంది. రాజసభలో ఉన్న వశిష్ఠవర్మ, దేవాంశిక వారితో పాటు ఆ స్థానంలోని మంత్రులు గాఢనిద్రలోకి జారుకున్నారు. అలాగే రాజుగారి గుర్రాలు, కుక్కలు, పావురాలు కూడా నిద్రలోకి జారుకున్నాయి. అప్పటి నుండి ప్రతిరోజు కోట చుట్టూ ముళ్ళ తీగలు పెరిగి కోటను మొత్తం కప్పేశాయి. కోట పైకప్పు తప్ప ఇంకేమీ కనిపించలేదు. ఆ రోజు నుండి నిద్రించే అందమైన యువరాణి గురించి పుకారు దేశ విదేశాలకు చక్కర్లు కొట్టింది. ఈ విషయం తెలుసుకున్న ఎంతోమంది యువరాజులు కోట లోపలికి వెళ్ళడానికి ఎంతో ప్రయత్నించారు. కానీ కోట చుట్టూ ఉన్న ముళ్ళ పొదలు వారిని గట్టిగా బంధించాయి. ముళ్ళ పొదలను దాటి వెళ్ళలేక కొంతమంది యువరాజులు పొదల్లోనే చిక్కుకొని మరణించారు.
ఇలా ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. తర్వాత ఒకరోజు అరణ్య అనే ఒక దూరదేశ యువరాజు అవంతిపురానికి వ్యాపార నిమిత్తం వచ్చాడు. మార్గమధ్యలో ఒకచోట విశ్రాంతి తీసుకునే సమయంలో నిద్రిస్తున్న యువరాణి గురించి ఒక వృద్ధ మహిళ ద్వారా విన్నాడు. చాలామంది రాజకుమారులు ముళ్ళ కంచెను దాటడానికి ఎంతో ప్రయత్నించారు. కానీ ముళ్ళ కంపలు గట్టిగా చెరసాలలాగా బంధించి చంపేస్తున్నాయని, దయచేసి కోట దగ్గరికి వెళ్ళొద్దని వృద్ధురాలు అరణ్య యువరాజుని హెచ్చరించింది. కానీ యువరాజు ధైర్యంతో ఇలా అన్నాడు.
మీరు కంగారు పడకండి బామ్మగారు. నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. నేను తప్పకుండా అందమైన యువరాణి కలుస్తాను.
అని చెప్పి కోట వైపు బయలుదేరుతాడు. యువరాజు ముళ్ళ కంచె దగ్గరికి రాగానే ముళ్ళ కంచె మొత్తం అందమైన పువ్వుల తోటగా మారిపోయి యువరాజుకి కోట లోపలికి అందమైన స్వాగతం పలికాయి. యువరాజు కోట లోపలికి చేరుకోగానే నిద్రపోతున్న గుర్రాలు, కుక్కలు, పక్షులు కనిపించాయి. అలాగే రాజసభలో సింహాసనాలపై పడుకొని ఉన్న రాజును, రాణిని మరియు మంత్రులని కూడా చూశాడు. కోట మొత్తం చాలా నిశ్శబ్దంగా ఉంది. చివరగా యువరాజు గోపురం వద్దకు చేరుకొని పైకి వెళ్ళి తలుపు తెరిచాడు. ఎదురుగా గాఢ నిద్రలో ఉన్న అందమైన యువరాణి కనిపించింది. యువరాజు వర్ణికను చూడగానే మైమరిచిపోయాడు. అతను తన కళ్ళు తిప్పుకోలేకపోయాడు. మెల్లిగా యువరాణి వైపు అడుగులు వేస్తూ వెళ్ళి తన నుదుటిపైన ఒక ముద్దు పెట్టాడు. యువరాజు స్పర్శ తగలగానే వర్ణికకు మెలకువ వచ్చేసింది. వర్ణిక యువరాజు వైపు ఆశ్చర్యంగానూ ఆనందంగానూ చూస్తూ ఉండిపోయింది. కాసేపటి తర్వాత తేరుకొని వర్ణిక అరణ్య యువరాజుతో కలిసి కోట లోపలికి అడుగులు వేసింది. వెంటనే కోట లోపలి వారు అంతా మేల్కొని ఒకరినొకరు చూసుకొని ఆశ్చర్యపోయారు. జంతువులు, పక్షులు కూడా లేచి తిరగడం ప్రారంభించాయి. తన శాపాన్ని తొలగించి తనకు పునర్జన్మనిచ్చిన అరణ్య యువరాజుని వర్ణికా యువరాణి ఎంతో అంగరంగ వైభవంగా వివాహం చేసుకొని కలకాలం ఆనందంగా జీవించింది.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams.